అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం భారీ గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. అయితే మనకి సంక్రాంతికి చాలా పెద్ద పండగనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం దగ్గర నుంచి అయితే మనకి ఈ యొక్క సంక్రాంతికి సంక్రాంతి కానుక కింద నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక్కడ మనకి సంక్రాంతి కానుక కింద సరుకులు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ మనకి మహిళలందరికీ కూడా ఉపయోగపడేలాగా ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి నిధులు కూడా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుందండి. అలాగే మహిళలకి ఇంకొక శుభవార్త కూడా చెప్పారు. అది ఏంటో కూడా ఈ వీడియోలో మొత్తంగా చెప్తాను. అయితే ఈ యొక్క సరుకులను పంపిణీ చేయబోతున్నారు కదా చంద్రన్న కానుక కింద. అయితే ఏమేమి సరుకులు పంపిణీ చేస్తారు, ఎవరు అర్హులు, సో ఈ రేషన్ కార్డుకి ఎన్ని సరుకులు ఇస్తారు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుక కింద పథకాన్ని అయితే ప్రవేశపెట్టిందనమాట. అయితే మనకి గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు ఆ యొక్క టీడీపీ కాలంలో చూసుకున్నట్లయితే మనకి చంద్రన్న కానుక కింద సరుకులు అనేవి అయితే పంపిణీ చేసేవారు కదా. సో ఇప్పుడు అదే విధంగా మనకి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇక్కడ సంక్రాంతి కానుక కింద ఈ యొక్క సరుకులు అనేవి పంపిణీ చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందండి. అంతేకాదండి, మహిళలకి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అందజేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో ఆ ఒక్క పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుందండి. అలాగే మనకి ఇక్కడ మహిళలకి సంక్రాంతి కానుక కింద ఉపయోగపడేలా రెండు చీరలు అనేవి అయితే పంపిణీ చేయబోతుంది. ఇది ఒక గొప్ప శుభవార్తని చెప్పాలి. సో దీనివలన ప్రభుత్వం దగ్గర నుంచి ప్రతి మహిళలకి చేకూరుతుంది, సహాయం చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే చంద్రన్న కానుక కింద అంటే సంక్రాంతి కానుకల కింద ఏమేమి సరుకులు పంపిణీ చేస్తారన్న దానిపై చాలామందికి సందేశం అయితే ఉందన్నమాట. సో మనకి మొత్తంగా తొమ్మిది రకాల సరుకులు పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుందండి. అందులో మనకి బియ్యం, కందిపప్పు, శనగపప్పు, నెయ్యి, బెల్లం, గోధుమ పిండి, చక్కెర, జొన్నలు అనేవైతే ఈ యొక్క చంద్రన్న కానుక కింద ఇవ్వబోతుందండి. దీనివల్ల ప్రతి ఒక్క ఆడ మహిళలకు అందరికీ కూడా ఇవ్వబోతుంది. ఖచ్చితంగా ఏంటంటే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఒక రేషన్ కార్డు మా మీద మాత్రమే మనకి ఈ యొక్క తొమ్మిది రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తారు. సో రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వరనమాట. సో ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఈ తొమ్మిది రకాల పంపిణీ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అంతేకాదండి, మనకి ఈ యొక్క చంద్రన్న కానుక కింద అంటే సంక్రాంతి కానుక కింద మనకి మహిళలకి రెండు చీరలు పంపిణీ చేయబోతుంది. దీనివలన ప్రతి మహిళలకి కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. అలాగే మీకు ఇందాకే చెప్పినట్లుగానే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కాను పదిహేను వందల రూపాయలు ప్రతి నెల జమ చేయాలని చెప్పి ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో అదే విధంగా మనకి ఇక్కడ పదిహేను వందల రూపాయలు ఒకేసారి కాకుండా విడతల వారీగా కాకుండా ఒకేసారి జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తెలుస్తుందండి. అలా మొత్తంగా పదిహేను వందల పన్నెండు నెలలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయలు అనేవి అయితే ఒకేసారి నేరుగా ఈ యొక్క సంక్రాంతికి మహిళలకి చంద్రన్న అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇది ఒక గొప్ప శుభవార్తని చెప్పాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదా ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కాను. సో ఈ యొక్క నిధులు విడుదలపై అయితే మనకి ఈ యొక్క సంక్రాంతికి విడుదల చేసే అవకాశం ఉందండి. సో దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అంచనా అయితే వేస్తుందన్నమాట. సో ఎంత అవుతుంది, అలాగే మనకి ఇక నిధులకి ఎవరు అర్హులు ప్రతిదీ కూడా చెప్పారనమాట. అందులో ఖచ్చితంగా కొంతమంది ఏంటంటే డాక్యుమెంట్స్ అనేవి అయితే మీ దగ్గర అయితే ఉండాలి. అవి ఏంటంటే ఆధార్ కార్డు, అలాగే ration card, income birth certificate, అలాగే బ్యాంక్ అకౌంట్ మీ ఫోన్ నెంబర్తో లింక్ అప్ అయి ఉండాలి. ఖచ్చితంగా main thing N P C I link up అయితే కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఎన్పిసి ఎన్పిసిఐ లింకప్ అయితే చేయించుకోవడం లేదు. సో ఎవరైతే ఎన్పిసిఐ లింకప్ అయితే చేయించుకుంటారో కేవలం వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి అయితే డబ్బులు అనేవి అయితే వస్తాయన్నమాట. సో పద్దెనిమిది ఏళ్ళ భయపడి దాటి ఎవరైతే ఉంటారో సో వారికైతే అంటే పెళ్ళి ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క పెన్షన్ సంబంధించిన అనేవి అందుతాయండి. అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి అయితే ఇది ఒక గొప్ప శుభవార్త అని చెప్పాలి. చంద్రన్న అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం మనకి సంక్రాంతి నాడు గొప్ప కానుకలు అయితే ఇవ్వబోతుందన్నమాట. చాలా గొప్ప శుభవార్త అయితే చెప్పింది. సో మనకి ఇక్కడ తొమ్మిది రకాల సరుకులు పంపిణీ చేయబోతుంది. అలాగే రెండు చీరలు కూడా ఇవ్వబోతుంది. సో సంక్రాంతి కానుక కింద. అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కాను పద్దెనిమిది వేల రూపాయలు అనేవి అయితే అయితే మనకి ఇక్కడ అర్హులుగా మాత్రమే ఇవ్వబోతుందండి. పదిహేను వందల రూపాయలు ప్రతి నెల వస్తానుంది. సో ఒకేసారి ఇవ్వడం వల్ల పెద్ద మొత్తంలో వారికి అందుతాయని చెప్పి వారికి ఆర్థిక సాయం చేకూరుతుందని చెప్పి పద్దెనిమిది వేలు అనేవి అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇది ఒక గొప్ప నిర్ణయమనే చెప్పాలి. సో ఇదొక గొప్ప శుభవార్తని చెప్పాలి. ఇందుకోసం మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందండి. సో ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే మీరు చేయవలసిందల్లా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. ధన్యవాదములు. జై హింద్.